షడననుడు నడయాడే, షడననుడు నడయాడే, శంకర శివ సన్నిధికి షడననుడు నడయాడే, శంకర శివ సన్నిధికి షడననుడు నడయాడే. వగ్ని దాల్చి విడుచుటచే పావక గర్భుండని పేరు బహుకృత్తి కలలమి సాకగా ప్రతిథి కార్తికేయుండనుచు. వగ్ని దాల్చి విడుచుటచే పావక గర్భుండని పేరు బహుకృత్తి కలలమి సాకగా ప్రతిథి కార్తికేయుండనుచు. దేవఝరియు దీవిల్చగా నవనామముగాంగేయుడు, దేవఝరియు దీవిల్చగా నవనామముగాంగేయుడు, శివనగా నిలమురెల్లున చిలుక శరవణ భవుడందు, శివనగా నిలమురెల్లున చిలుక శరవణ భవుడందు, షడననుడు నడయాడే శంకర శివ సన్నిధికి షడననుడు నడయాడే. జాతక సంస్కారములిడెను సమ్మతి కౌశికుడు, శక్తి శూలమొసగినాడు సప్తార్చి వర్యుడు. జాతక సంస్కారములిడెను సమ్మతి కౌశికుడు, శక్తి శూలమొసగినాడు సప్తార్చి వర్యుడు. కొండ ఖండ కావరమ్మును ఖండమ్ములాయునర్చితి, కొండ ఖండ కావరమ్మును ఖండమ్ములాయునర్చితి, కొలది ప్రాయమ్ములోనే అలవంతయు తల్లిదండ్రులే. కొండ ఖండ కావరమ్మును ఖండమ్ములాయునర్చితి, కొలది ప్రాయమ్ములోనే అలవంతయు తల్లిదండ్రులు. షడననుడు నడయాడే శంకర శివ సన్నిధికి షడననుడు నడయాడే. ఏ మోహన రాగము మోహను రాగము ఊహాతీత మహాద్భుత యోగము. మోహన రాగము మోహను రాగము ఊహాతీత మహాద్భుత యోగము. కాటుక కన్నుల పాటవమాని ఓటమిగోని సురకూటమి సేనాని. కాటుక కన్నుల పాటవమాని ఓటమిగోని సురకూటమి సేనాని. మోహన రాగము మోహను రాగము ఊహాతీత మహాద్భుత యోగము. మోహన రాగము. ఆ ఓ కార్తికేయ నీ మూర్తి మోయ ఈ కాంత నిలిచే శిఖవల ఛాయ. ఆ ఆ ఆ ఆ ఓ కార్తికేయ నీ మూర్తి మోయ ఈ కాంత నిలిచే శిఖవల ఛాయ. వాత్సల్యరాణి వరదేవయాని వదలను పాణి పరిమళవేణి. వాత్సల్యరాణి వరదేవయాని వదలను పాణి పరిమళవేణి. గుహుని కూరిమి గుహను నిలిచితి అహర్నిశలయి ప్రియునే వలచితి. గుహుని కూరిమి గుహను నిలిచితి అహర్నిశలయి ప్రియునే వలచితి. సుహాసిని సహవాసిగ పొందితి విహారమున మనోల్లాసమందితి. సుహాసిని సహవాసిగ పొందితి విహారమున మనోల్లాసమందితి.
మోహన రాగము మోహన.
ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని స్వామివారిని చూడండి. దృష్టి అక్కడ అక్కడ చక్కగా స్వామివారికి ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని స్వామివారిని మీ ఆ కళ్ళల్లో ఒకసారి స్వామివారిని తలుచుకోండి. శరవణ భవాయ నమః. ఓం సం సం సాం శరవణభవాయ నమః. స్వామినే నమః. నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేశ్వరాయ నమః. ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి. చక్కగా మంత్రాలు విన్నవించి స్వామివారికి వింటూ కోరికలు స్వామికి విన్నవించుకుంటూ చక్కగా చూడండి. ఈ వార షష్ఠికి విశేషం ఏంటంటే మధ్యలో చెప్పుకుందాం. చక్కగా స్వామి యొక్క అనుగ్రహంతో
అదే చూస్తున్నా ఏమన్నా ఉన్నాయా అని.
స్వాహ. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనం మేవ సమాహి స్వాహ స్వాహ. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనం మేవ సమాహి స్వాహ స్వాహ. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనం మేవ సమాహి స్వాహ స్వాహ. శ్రీ హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలా కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః స్వాహ.
మహాలక్ష్మీ ఇదం నమః. ఇప్పుడు సుబ్రహ్మణ్యాయ ఇదం నమః అనుకోండి. ఓం అగ్నిర్న పాదవృత్తిగా నక్షత్రం దేవంద్రియం ఇదమాసామి గక్షణం అభిలాషం జహతరాయ సర్వాంతరత్మయోత్తకేతవః యస్య పావిస్వాభువనాని సర్వాః సకృత్యజాభిరభిసమ్మతాః అగ్నిర్నో దేవస్సు విజేత ధాతు స్వాహా.
ఓం అగ్నిర్నః పాదవృత్తిగాः నక్షత్రం దేవంద్రియం ఇదమాసామి
వల్లీ ప్రచోదయాత్ స్వాహా.
మహాదేవ్యై చ విద్మహే స్కందపత్న్యై చ ధీమహి తన్నో దేవసేనా ప్రచోదయాత్ స్వాహా.
సుబ్రహ్మణ్యాయ ఇదం నమః. చెప్పండి. మమ గృహే ఆయుష్య అభివృద్ధ్యర్థం శత్రుఘోష బంధుఘోష నివృత్తి ద్వారా సమస్త శుభ పరంపర అభివృద్ధి ద్వారా సమస్త సన్మంగళ అవాప్తి అర్థము మన్యుసూక్త హవనం కరిష్యామి నమః. ఇది ఇక్కడ మనకు అధిష్టాన దేవతగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి మన్యు సూక్తం. మన్యు సూక్తం అంటే అసలు పూర్వంలో మనకి ఈ మామూలుగా జ్వరం వచ్చినా ఏమొచ్చినా మన్యు సూక్తం ఒకటి, సున్నాల పన్నం ఒకటి, అది పారాయణ చేసి విభూతి పెడితే ఎంతటి జ్వరమైనా తగ్గిపోయేది. అలాగే ఏంటంటే భూత ప్రేత పిశాచాది బ్రహ్మరక్షణ ఇవన్నీ కూడా నివారణార్థం ఆ విభూతి పెడితే అన్ని కూడా పోయేవి పూర్వకాలంలో. అంటే మంత్రబలం ఉండేది. ఏమంటే అప్పుడు మంత్రబలం ఉంది కదా, ఇప్పుడు మంత్రబలం లేదు కదా, లేదంటారా ఏంటంటే మంత్రబలం ఎప్పటికీ ఉంటుంది. కానీ మనలో అప్పటికప్పుడు కొంత ఒక్కొక్కసారి విశ్వాసం తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఆ తగ్గినప్పుడు పరీక్ష పెడతాడు. పరీక్ష పెట్టేది ఆయనే, పరీక్ష నుంచి ఉత్తీర్ణ చెందించేది ఆయనే అనమాట. కాబట్టి చక్కగా పరీక్ష నిలబడగలుగుతాడా లేదా, పరీక్ష పెడితేనేగా దేవుడి దగ్గరకు వచ్చేది, లేకపోతే మనకి ఏదైనా కష్టం వస్తేగా దేవుడి గుడిలో కానీ మేము నీకు 108 కొబ్బరికాయలు కొడతాం, లేకపోతే తలనేరు పాలు సమర్పిస్తాం, అంగ ప్రదక్షిణాలు చేస్తాం, ఇవన్నీ అంటాం. ఇప్పుడు ఆయన గొప్ప ఉందంటే మన ఉద్యోగంలో మనం కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి మనకి గడుస్తుంది అనుకుంటాం. అదంతా ఆయన శాసించిందన్నమాట. అందుకనే అప్పటికప్పుడు ఒక్కొక్కసారి ముళ్ళ కొరడా పుట్టుకుని ఆ జుడిపిస్తూ ఉంటారన్నమాట మన్ని. ఎందుకంటే నిద్రపోయిన వాళ్ళని మేలుకొనిచ్చినప్పుడు ఏదో వచ్చినట్టుగా ఒక్కసారి ఆ కొరడాతో జుడిపిస్తున్నప్పుడు అప్పటికి మనకి కష్టాలు వస్తూ ఉంటాయన్నమాట. మళ్ళీ అవే తీసేస్తాడు ఆయన. కాబట్టి ఆ స్వామికి అందుకనే దేవాలయం, దేవుడికి గుడి కన్నా ఇంటికన్నా గుడి ప్రజలం అందుకంటారన్నమాట. గుడి అరుంధత్య అహల్య ద్రౌపది తారా మండోదరి పాంచాల దమయంచాది మహాపతివ్రతానాం. వాళ్ళు ఎప్పుడైతే కష్టం వచ్చిందో వెంటనే ఆ కష్టం నుంచి ఆ స్వామి వచ్చి పిలిచారని చెప్పేసి వచ్చేసి కష్టాలు తొలగించేవారట. దానికి సాక్ష్యం ఏంటంటే మనకి నిదర్శనం అందరికీ తెలిసింది, తెలుసుకోవాల్సిన నిదర్శనం ఏంటంటే మనకి పూర్వంలో చూడండి, పాండవులు అరణ్యవాసం వనవాసం చేస్తున్నారు. ఆ సమయంలో సహస్రథా స్వాహ
మన్యురింద్రో మన్యురేవాసుదేవో మన్యురో దావరుణో జాతవేద మన్యురేకజనానుసూర్యా పాహినో మన్యోతమసాధులోకా స్వాహ.
అపీహి మన్యో తపసస్తవీయాన్ తపసాయుజ విజహి శత్రూను అమిత్రః వృత్రః దస్నః చ విశ్వావసోనే ఆభరాత్మన్నాః స్వాహ.
అభిభూత్యోయాస్వయంభూర్భామో అభిమాదిశాః విశ్వజర్షిణः సహురిస్సహ వానస్మా స్వజ ప్రతనాతిథేః స్వాహ.
ఉపరేతో అస్మృతమగ్రత్వాత్మనియత్ప్రచేతః తద్వారమన్యోకృతజ్ఞ.
వేస్తే కదా నాలుగు పక్కల ఎంత పెద్ద.
పరమేయాయ స్వాహా.
మమేహ్యర్వాంగదేతేన
ధన్వనా సర్వా ప్రతిశో దేవ స్వాహా.
శాంతా పృథివీ శివమంతరిక్షం ద్యౌర్నో దేవ్యభయన్నోऽस्तु శివాదిశ ప్రతిశ ఉద్దిశో నాపో విశ్వతః పరిపాంతు సర్వతః శాంతి శాంతి స్వాహా.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. సూర్యపుత్రై చ విద్మహే హనుమత్పత్న్యై చ ధీమహి తన్నో సువర్చలాః ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయం దాశరథాయ విద్మహే
సీతావల్లభాయ ధీమహి
తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం భూపుత్రై చ విద్మహే రామపత్ని.